నమస్తే అండి, welcome to my channel. ఇవాళ మన రెసిపీ టేస్టీ అండ్ హెల్దీ kakarakaya Pindi bellam kura. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి రసం తీసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ మూడు కాకరకాయలను శుభ్రం చేసి ఈ విధంగా చక్రాల్లో తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో తగినన్ని కొన్ని వాటర్ మాత్రమే పోసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మెత్తబడింది ముక్క. ఇప్పుడు ఇందులో మనం రసం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని మూడు చెంచాలు ఇందులో వేయాలి. చింతపండు రసం వేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు తగ్గుతుంది. ఇందులో ఊరికే కొద్దిగా ఉప్పు వేయాలి. ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసి ఈ గిన్నెని పక్కన పెట్టుకుని ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా ఎండుమిరపకాయలు ఒక రెండు వేసి బాగా వేగనివ్వాలి. ఇవి ఈ పోపు వేగాక కొద్దిగా ఇంగువ కూడా వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి మనం ఉడికించుకున్న కాకరకాయ ముక్కలు కాకుండా అందులో ఓన్లీ వాటర్ మాత్రమే వేసి కొద్దిగా bellam వేసి ఈ నీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇందులో రుచికి సరిపడా ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయ్యాక తీయాలి అన్నమాట. ఇందులో ఈలోపు బియ్య పిండిని ఒక రెండు చెంచాలు వేసుకుని అందులో కొద్దిగా నీళ్లు పోసి ఇలా పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ కూర ఉడికిపోయింది. ఇందులో పసుపు, కొద్దిగా కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం కలిపి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి మరొక ఐదు నిమిషాల పాటు ఈ కూరని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది చాలా దగ్గర పడిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. ఎక్కువగా ఆయిల్ కూడా వేయలేదు మనం, కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆఖరిగా కొద్దిగా ఆయిల్ పైనుంచి ఇలా చల్లుకోవాలి. ఇలా వేయడం వల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు అయ్యాక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, చాలా హెల్దీ అండ్ టేస్టీ kakarakaya Pindi bellam kura రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మరైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే please do like this video. Thank you.